Royal Challengers Bengaluru star batter Virat Kohli చరిత్ర సృష్టించాడు. IPL చరిత్రలోనే ఒకే వేదికపై మూడు వేల పరుగులు చేసిన తొలి బ్యాటర్గా అరుదైన ఫీట్ సాధించాడు. IPL ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్తో బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా జరుగుతున్న మ్యాచ్లో Virat Kohli ఈ ఫీట్ సాధించాడు. CSK పేసర్ తుషార్ దేశ్పాండే వేసిన మూడో ఓవర్ తొలి బంతిని లాంగ్ లెగ్ దిశగా భారీ సిక్సర్ బాది Kohli ఈ ఫీట్ సాధించాడు. ఈ బంతిని తుషార్ దేశ్పాండే బ్యాక్ ఆఫ్ లెంగ్త్లో వేయగా Kohli స్టేడియం పైకప్పు తాకేలా సిక్సర్ బాదాడు. ఈ సిక్సర్తో బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో Kohli మూడు వేల ఐదు పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఈ జాబితాలో Virat Kohli టాప్లో ఉండగా రెండో స్థానంలో రోహిత్ శర్మ, మూడో స్థానంలో ఏబీ డివిలియర్స్ కొనసాగుతున్నారు. అయితే ఈ ఇద్దరు విరాట్ Kohli కి దరిదాపుల్లో కూడా లేరు. వాంఖడే వేదికగా రోహిత్ శర్మ రెండు వేల రెండు వందల తొంభై ఐదు పరుగులు చేయగా ఏబీ డివిలియర్స్ చిన్నస్వామిలో పంతొమ్మిది వందల అరవై రన్స్ చేశాడు. ఈ do or die మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన RCB తమ ఇన్నింగ్స్ను దూకుడుగా ప్రారంభించింది. ఓపెనర్లు Virat Kohli, ఫాఫ్ డుప్లెసిస్ దూకుడుగా ఆడడంతో RCB మూడు ఓవర్ల్లోనే ముప్పై ఒక్క పరుగులు చేసింది. ఈ పరిస్థితుల్లో వర్షం రావడంతో ఆటకు అంతరాయం కలిగింది. దాదాపు ముప్పై నిమిషాల అనంతరం ఆట తిరిగి ప్రారంభమైంది.